ఎస్, నమస్తే అండి. Welcome to HSP studies. HSP అనగా హిందీ సేవా పరివార్ అండి. మరి ఈరోజు సెప్టెంబర్ 14th అండి, హిందీ దివస్, రాష్ట్రీయ హిందీ దివస్ జరుపుకుంటున్నటువంటి రోజు. మరి ఈరోజు ఆదివారం వచ్చింది కాబట్టి పాఠశాలలు ఉండవు కాబట్టి మరి మనం ఈ యొక్క యూట్యూబ్ వేదికగా హిందీ దినోత్సవానికి సంబంధించినటువంటి, అదేవిధంగా హిందీ దివస్కి సంబంధించినటువంటి కొన్ని వివరాలను తెలుసుకుందాం. మరి ఏ రోజైతే రాజ్యాంగం ద్వారా ఈ హిందీ భాషను అధికారిక భాషగా గుర్తించడం జరిగిందో ఆ తేదీని సెప్టెంబర్ 14ని ప్రతి సంవత్సరం కూడా రాష్ట్రీయ హిందీ దివస్గా జరుపుకుంటూ వస్తూ ఉన్నామండి. మరి హిందీ అనగానే భారతదేశమే గుర్తుకొస్తుంది. ఎందుకు అంటే దేశాన్నంతా కూడా ఏకతాటిపైన నిలిపినటువంటి భాష, స్వతంత్ర ఉద్యమంలో కూడా అందరినీ సమైక్యపరిచినటువంటి భాష. ప్రస్తుతం ఈ హిందీ భాష సాహిత్యపరంగానే కాకుండా సమాజపరంగానే కాకుండా చాలామంది నాలాంటి వాళ్ళకు కూడా జీవన ఆధారంగా నిలిచినటువంటి భాష. మరి హిందీ భాషను నమ్ముకొని గత కొన్ని దశాబ్దాలుగా ప్రయాణం చేస్తూనే ఉన్నామండి. మరి ఇప్పటికీ కూడా హిందీ అనేటటువంటిది భారతదేశం లోపలనే కాకుండా భారతదేశం బయట కూడా దాదాపుగా మరి 154 దేశాల్లో, 154 దేశాల్లో ఈ హిందీ భాష వాడకం అనేటటువంటిది జరుగుతోంది. హిందీ సాహిత్య రచన, హిందీ పత్రపత్రికలు ఇవన్నీ కూడా వ్యాప్తి చెందుతూ ఉన్నాయి. ఇదంతా కూడా మనం సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే హిందీ వ్యాప్తి చెందుతుంది అంటే భారతదేశ సంస్కృతి సంప్రదాయాలు వ్యాప్తి చెందుతున్నాయి అని మనం గుర్తెరగాలి. మరి ఈ సందర్భంగా మనందరికీ కూడా ఒక దారి చూపించినటువంటి హిందీ భాషా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ యొక్క దినోత్సవానికి ప్రధాన కారకులైనటువంటి మహాత్మా గాంధీ, నెహ్రూ గారు, అదేవిధంగా పురుషోత్తం దాస్ టాండన్ దగ్గర నుండి, సో కాకా కాలేల్కర్ గారి దగ్గర నుండి, బాలగంగాధర తిలక్ గారి దగ్గర నుండి ప్రతి ఒక్కరిని సో ఈ హిందీ అభివృద్ధికి చేయూతనందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలను తెలియజేయాలి. హిందీ సాహిత్య రచనలో తమ వంతు పాత్ర పోషించినటువంటి సరహప, శబరప దగ్గర నుండి, స్వయంభూ దగ్గర నుండి, తర్వాత అంతా కూడా నేటి రచయితలైనటువంటి మైథిలీ శరణ్ గుప్త్, జయశంకర్ ప్రసాద్, సో వీరందరికీ కూడా కబీర్, మీరా, తులసీదాస్, సూరదాస్ వీళ్ళందరూ కూడా, బిహారీలాల్ అందరి యొక్క పాత్రను మనము ఇక్కడ గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉందండి. ఇక హిందీ దివస్ తర్వాత మరి మన హిందీ ఉపాధ్యాయులను రిక్రూట్ చేసేటటువంటి రోజు దగ్గరికి వచ్చేసిందండి. మరి ముఖ్యంగా ఈరోజు ఆంధ్రజ్యోతి దినపత్రికలో ప్రధానంగా ఈ యొక్క కాలం అనేటటువంటిది రావడం జరిగింది. మరి 19న డిఎస్సి అభ్యర్థులకు నియామక పత్రాలు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి లోకేష్ చేతుల మీదుగా అందజేత. వెలగపూడిలో సచివాలయం సమీపాన అభినందన సభ, అంటే తుళ్ళూరులో ఉంటుందండి. సో మరి అభినందన సభ ఉత్తరాంధ్రలో 2660 అభ్యర్థుల కోసం 118 బస్సులు ప్రభుత్వమే బస్సులు ఏర్పాటు చేస్తుంది. ఇది బాగా గమనించండి, ప్రభుత్వమే మీతో పాటు ఇంకొకరిని కూడా తీసుకెళ్లడానికి బస్సులు ఏర్పాటు చేస్తుంది. ఆ కార్యక్రమం ముగిసిన అనంతరం అభ్యర్థులకు 10 రోజుల పాటు శిక్షణ. సో ఈ దసరా హాలిడేస్ అంతా మీకు ట్రైనింగ్స్ ఉంటాయి, జాగ్రత్తగా లగేజ్ సర్దుకొని ఉండండి. మరి మెగా డిఎస్సిలో ఉపాధ్యాయులుగా ఎంపికైన అభ్యర్థులకు ఈ నెల 19వ తేదీన అమరావతిలో నియామక పత్రాలు అందజేయబోతూ ఉన్నారండి. ఇందుకోసం వెలగపూడిలోని సచివాలయం వెనుక అభినందన సభ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. సో మరి ఉత్తరాంధ్రలో 2660 మందికి నియామక పత్రాలు అందజేస్తాడు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా, విజయనగరం, విశాఖ జిల్లా స్కూల్ అసిస్టెంట్లు, ఎస్జిటిలు, గురుకులాలు, మోడల్ పాఠశాలలు, ప్రిన్సిపాళ్ళు, టీజీటీలు, పీజీటీ పోస్టులకు ఎంపికైన అభ్యర్థులకు వారికి తోడుగా కుటుంబ సభ్యుల్లో ఒకరిని మాత్రమే మీతో పాటు ఒకరిని అభినందన సభకు అనుమతిస్తారు. ఉత్తరాంధ్ర నుండి అభ్యర్థులు వారి కుటుంబ సభ్యులను తీసుకెళ్లడానికి సుమారు 120 బస్సులు ఏర్పాటు చేస్తున్నారు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం నుండి 18వ తేదీ ఉదయం బస్సులు బయలుదేరుతాయి. 18వ తేదీనే అన్ని జిల్లాల నుండి బస్సులు బయలుదేరుతాయండి. సో ఇక్కడ ఓన్లీ శ్రీకాకుళం, విజయనగరం అంటే ఆ జిల్లాలు మాత్రమే కాదు, చిత్తూరు, కర్నూలు, కడప ఇవి కూడా బస్సులు బయలుదేరుతాయి, ఉదయం బయలుదేరుతాయి. సో ఆ రోజు రాత్రికి విజయవాడ సమీపంలో వారికి వసతి ఏర్పాటు చేస్తారు, భోజనాలు కూడా వాళ్ళే ఏర్పాటు చేస్తారు. ఇక 19వ తేదీ ఉదయం అభినందన సభలో మరి జిల్లాల నుండి ఎంపిక చేసిన కొద్ది మందికి, అంటే టాపర్స్కి లేదా ర్యాండమ్గా కానీ సీఎం నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్, ఇతర ప్రముఖులు నియామక పత్రాలు అందజేస్తారు. మిగిలిన వారికి అదే ప్రాంగణంలో ఏర్పాటు చేసే కౌంటర్ల ద్వారా, ఇంకా ఆ జిల్లా జిల్లా కౌంటర్లు ఉంటాయండి, వారి ద్వారా ఆ యొక్క పత్రాలను అందజేస్తూ ఉన్నారు. అభినందన సభ ముగిసిన తర్వాత తిరిగి అవే బస్సుల్లో జిల్లాలకు తీసుకువస్తారు. ఆ తర్వాత ఎంపికైన అభ్యర్థులకు పాఠశాల నిర్వహణ, బోధన, పరిపాలన, ఇతర అంశాలపై జిల్లాల వారీగా 10 రోజుల పాటు. సో మరి దీని తర్వాత ట్రైనింగ్ ఇస్తూ ఉన్నారు. మరి నెక్స్ట్ ఇప్పటి వరకు డిఎస్సి ద్వారా ఎంపికైన టీచర్లను కౌన్సిలింగ్లో పాల్గొని కౌన్సిలింగ్లోనే పాఠశాలలు కేటాయించేవాళ్ళు. మరి ఈ పర్యాయం 10 రోజుల శిక్షణ ఇచ్చిన తర్వాత పాఠశాలలకు పంపాలని ప్రభుత్వం నిర్ణయించింది. ట్రైనింగ్ తర్వాతనే మీరు స్కూళ్ళకి వెళ్తారు. మరి ఈ స్కూళ్ళకి ఎప్పుడు వెళ్తారు, వెబ్ ఆప్షన్స్ ఎప్పుడు ఉంటాయి అనేటటువంటిది ఇంకా ఇందులో క్లారిటీగా ఇవ్వలేదండి.
సో మరి నా అంచనా మేరకు 15వ తేదీ పెట్టగానే 16, 17, 18వ తేదీలలో వెబ్ ఆప్షన్స్ ఉండవచ్చు. మరి ప్రతి ఉద్యోగికి శిక్షణ అవసరమని విద్యాశాఖ అధికారి ఒకరు తెలిపారు. దసరా సెలవుల తర్వాత కొత్త టీచర్లకు పాఠశాలలు కేటాయించనున్నట్లు పేర్కొన్నారు. ఇక దసరా హాలిడేస్ తర్వాత కొత్త పాఠశాలలు ఉంటాయి. ఇక ఈ అనంతపురం ఈనాడు పేపర్లో వచ్చినటువంటి అండి, డిఎస్సి ఎంపిక జాబితా వచ్చేసిందోచ్ అనే పేరుతో మరి అనంతపురం జిల్లా ఎడిషన్లో పబ్లిష్ అవ్వడం జరిగింది. 773 పోస్టులకు గాను అభ్యర్థుల ఎంపిక, మిగిలిపోయిన 34 పోస్టులు ప్రతి జిల్లాలో కొన్ని మిగిలిపోయి ఉన్నాయండి. సో మరి చూడండి, DEO గారు ఈ యొక్క డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీలో అథారిటేటివ్ మెంబర్గా ఉండేటటువంటిది కలెక్టర్ గారండి. వారికి ఈ సెలక్షన్ జాబితాను అందజేస్తూ ఉన్నారు. వారు తమ వెబ్సైట్లో, సో ఈ యొక్క DEO వారు తమ వెబ్సైట్లో ఈ సెలక్షన్ లిస్టును ఉంచుతారు. ఏపీడిఎస్సి వెబ్సైట్లో ఉంటుంది, DEO వెబ్సైట్లో కూడా ఉంటుందండి. సో అన్ని జిల్లాలకు వచ్చేసింది. మరి డిఎస్సి అభ్యర్థుల ఎదురుచూపులకు తెరపడింది. ఎట్టకేలకు రాష్ట్ర విద్యాశాఖ ఉన్నతాధికారులు డిఎస్సి 2025 అర్హత అభ్యర్థులను రోస్టర్ కమ్ మెరిట్ ఆధారంగా ఎంపిక చేశారు. 15 రోజులుగా ఈ ప్రక్రియ అటు అధికారులు ఇటు అభ్యర్థుల్లో ఉత్కంఠత రేపుతూ వచ్చింది. చివరికి ఎంపిక జాబితా అంటే సెలక్షన్ లిస్ట్ తాను సిద్ధం చేసి జిల్లా కమిటీ జాబితాను సిద్ధం చేసి జిల్లా కమిటీ ఆమోదం కోసం రాష్ట్ర శాఖ పంపింది. జిల్లాలో 807 టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేశారు. దాదాపు 45,000 అభ్యర్థులు పోటీ పడ్డారు. 773 పోస్టులకు మాత్రమే అభ్యర్థులను ఎంపిక చేశారు. ముగ్గురు అభ్యర్థుల సర్టిఫికెట్లు సరిగ్గా లేకపోవడంతో తిరస్కరించారు. ఇక మిగిలిన 34 పోస్టులకు అభ్యర్థులు లేక మిగిలిపోయినట్లు విద్యాశాఖ అధికారులు చెబుతున్నారు. అవి కూడా ఉర్దూ మీడియం బ్యాక్లాగ్ పోస్టులు, ఉర్దూ మీడియం బ్యాక్లాగ్ పోస్టులు, ఉర్దూ మీడియంలో సో మరి ఏదైనా బ్యాక్లాగ్ పోస్టులు ఎస్సీ ఎస్టీ కేటగిరీలో, పిహెచ్ కేటగిరీలో, ఎక్స్ సర్వీస్ మ్యాన్ కేటగిరీలో ఉంటాయండి, స్పోర్ట్స్ కేటగిరీలో ఉండొచ్చు, అవి మిగిలిపోయి ఉండొచ్చు. సో ఎంపిక జాబితాను జిల్లా సెలక్షన్ కమిటీ ఆమోదం తెలపాల్సి ఉంటుంది. అందులో భాగంగా రాష్ట్ర శాఖ శుక్రవారం DEO Prasad బాబుకు జాబితాను పంపింది. తొలుత జిల్లా కార్యాలయంలో మరోసారి పరిశీలన చేయించారు. రోస్టర్ మేరకు ఏ ఏ సబ్జెక్టులో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఆ మేరకు ఉన్నాయా లేదా అని సరిచూశారు. అనంతరం జాబితాకు ఆమోదం వేయించుకోవడానికి నూతన కలెక్టర్ ఆనంద్ వద్దకు DEO Prasad బాబు శనివారం రాత్రి తీసుకెళ్లారు. అక్కడ సంబంధిత శాఖాధికారులతో నూతన కలెక్టర్ పక్కాగా పరిశీలించి మరి ఆమోదముద్ర వేసినట్లు సమాచారం. మొత్తం మీద జిల్లా డిఎస్సి అభ్యర్థుల ఎంపిక జాబితా ఓకే అయింది. 15న అధికారికంగా ప్రకటించనున్నారు, రేపేనండి. ఆ తర్వాత అభ్యర్థులకు అభ్యర్థులకు ప్రమాణ స్వీకారాలు దీనికి సంబంధించినటువంటిది. సో మరి అభ్యర్థులను పిలిచి ప్రక్రియ పూర్తి చేస్తారు. మరి తుది ఎంపిక జాబితాను 12న రూపొందించి, ఇదంతా కూడా గతంలో విడుదల చేసినటువంటిదండి. సో ఈ విధంగా జరపడం జరుగుతోంది, అందరూ కూడా గమనించండి. ఇక 16, 17, 18వ తేదీలో మరి మ్యాక్సిమం వెబ్ ఆప్షన్స్ ఇచ్చే అవకాశం ఉంది. ఒకవేళ ఈ తేదీల్లో ఈ షెడ్యూల్లో మార్పు చేర్పులు ఏవైనా ఉన్నా కూడా నేను వెంటనే మన ఛానల్ ద్వారా మీ అందరికీ కూడా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. Thank you very much అండి.